ఇలా ఉండాలి, పాప తెలియాలి. ఆ రోజుల్లో బొమ్మలు బొమ్మలు ఏమి ఇవ్వరు.
ఆ.
అది అది just fifteen days old baby ఇచ్చారు. ఇలా ఇలా కదిలేటప్పటికి వదిలేసాను.
అయ్యయ్యయ్యా.
లక్కీ ఏంటంటే బెడ్ మీద కూర్చొని ఉన్నాను. ఇంకా చూడాలి ఎన్ని తర్వాత షూటింగ్ తర్వాత నన్ను ఆ పాపతోనే ఉండమని, ఆ పాపని నేను మా అమ్మని ఈ వేలెందుకు ఇలా కదులుతుంది, ఇలా ఉంది, నేను ఇలాగే ఉండేదాన్న, ఇంత ఇన్ని డిస్కషన్స్ అయ్యావన్నమాట అమ్మ దగ్గర.
వెనకాల, ఎందుకంటే మీరు ఇంకా చిన్న పాప కాబట్టి నిజంగానే.
సో ఇంకా వెనక్కి తిరగకుండా నా life hundred and fifty two movies as a heroine, eighteen films as a అది శివాజీ గారి డాటర్, శారద గారి డాటర్, అలాగా కొన్ని మూవీస్.
సో మొత్తం నూట ఎనభై సినిమాలు ఓవరాల్గా.
ఎస్, రీఎంట్రీ తర్వాత మళ్ళీ ఒక త్రీ హండ్రెడ్ సినిమాలు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇదేమిటండి ఇదే నా వందల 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 వంద సినిమాలు
ఎస్ అండి, త్రీ ఎయిటీనో త్రీ నైంటీ ఫోర్ వరకు వచ్చేసింది ఇప్పుడు.
ఓవరాల్.
తమిళ్, తెలుగు, కన్నడ అండ్ మలయాళం.
దక్షిణాది భాషలన్నీ మీవే కదా, అదే కదా. కానీ ఆ, మీరు బెస్ట్ పేరు ఎవరికని చెప్పేవారు ఎక్కువ సినిమాలు చేసిన మీరు? మురళీమోహన్ గారా, చంద్రమోహన్ గారా, Krishna గారా?
Krishna గారు, Krishna గారు, చంద్రమోహన్ గారు.
చంద్రమోహన్ గారు.
Krishna గారు అన్నయ్య, నేను వదిన. చంద్రమోహన్ గారు అన్నయ్య, నేను వదిన. కన్నడంలోని తమిళ్లోని రజనీకాంత్ గారు అన్న, నేను వదిన. కమల్ హాసన్ గారితో చేశాను. సో ఇంకా
అందరూ ఎలా ఉండేవారు Kavitha గారు మీతో? మీ- మీరు మీరు ఇంత ప్లెయిన్గా ఉంటారు కదా, జాలీగా
సో నైస్. మెయిన్ ఏంటంటే అందరూ నన్ను ట్రీట్ చేసేది లైక్ ఏ కిడ్.
ఫ్రెండ్లీగా ఉండేవారా?
పొద్దున్నే వచ్చినప్పుడు చాక్లెట్ తెచ్చేవారు నాకు, అందరు చూసేవారు అనమాట. ముత్తురామన్ గారు, శివాజీ గణేషన్ గారు, కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారు చాక్లెట్ ఇస్తుంటే అందరూ చూసి, ఎన్నా సార్ కోడనే కొడుకు, అయ్యో తను చిన్న బేబీ, చిన్న పాప తను అనేవారు అనమాట. సో సమ్హౌ రాదు నాకెందుకో అందరూ they treated me like their own family member. I never forget that.
I mean you also, మీరు కూడా అంత అఫెక్షనేట్ అండ్ వామ్గా ఉంటారు అందరితో.
Yes yes yes.
So ఆ టైంలో మీరు ఈ రెమ్యూనరేషన్స్ ఇవన్నీ ఎవరు, నాన్న, అమ్మ?
అమ్మగారు కాదు, వెంకన్న బాబు గారు అని చెప్పి eighteen twenty two twenty three ఆర్టిస్టులకి లైక్ రా సత్యనారాయణ గారు, రావు గోపాలరావు గారు, Krishna గారు, శ్రీదేవి, నేను, రమాప్రభ గారు, రాజ్బాబు గారు, నాగభూషణం గారు, రావు గోపాలరావు గారు, అల్లు రామలింగయ్య గారు, మేమంతా ఆయన ఒక్క ఆయనే
ఆయనే మేనేజ్ చేసేవారు. కాదు, ఇప్పుడు ఒకటి చెప్పండి Kavitha గారు, మామూలుగా ఇప్పుడు మీరు చిన్న వయసు కదా, డబ్బులు వస్తున్నాయి సడన్గా, you're earning, you're so famous, అందరు మీ దగ్గరకు వచ్చి ఆటోగ్రాఫ్స్ తీసుకోవడం, ప్లస్ బయట డిమాండ్, బయటకు వెళ్తే అందరు గుర్తుపడతారు. Kavitha గారికి ఎంటర్టైన్మెంట్, ఎంగే నాకు షాపింగ్ వెళ్ళాలని ఉంటాయి కదా రకరకాల కోరికలు ఆడపిల్లలకి, అట్లా ఉండేవా మీకు? టైం లేదా?
ఎప్పుడు లేదా కొత్త బట్టలు కావాలి?
నేను Every day twenty two hours work చేశాను. ట్వెల్వ్ ఇయర్స్ వర్క్ చేశాను.
ఎప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ పాట?
టూ టూ అవర్స్ నిద్ర, ట్వంటీ టూ అవర్స్ వర్క్.
మరి ఆ ఫేస్ ప్యాక్లు కళ్ అవన్నీ ఏమీ లేవు?
నా మేము పల్లెటూరు వాళ్ళము. ఓన్లీ వెన్న, నలుగు పిండి, తలకి సీకాయ, మేమే ఆడించుకున్న కొబ్బరి నూనె, ఇది తప్ప మాకేమీ తెలీదు.
అంతే. దాంతో మీరు అలా గ్లామర్ వరల్డ్లో సస్టైన్ అయ్యారు.
ఎస్, నేను పార్లర్స్కి కూడా, ఐబ్రోస్కి నాకు పార్లర్ అని కూడా తెలీదు. నాకు పార్లర్ తెలీదు, ఏమీ తెలీదు. నాకు తెలిసిందంతా పొద్దున్నే నాలుగు గంటలకు లేవాలి, బీచ్కి వెళ్ళి వాక్ చేయాలి, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు డ్రైవింగ్ నేర్చుకోవాలి, ఇంటికి వచ్చిన వెంటనే స్కిప్పింగ్ ఆడాలి, ఆడిన తర్వాత నిమ్మకాయ తేనె వేడి నీళ్ళు తాగాలి, వెన్నపూస నలుగు పిండి పసుపుతోని స్నానం చేసి మేకప్ దగ్గర కూర్చుంటే అమ్మ ఒక గ్లాసు మజ్జిగ ఇస్తారు, సారీ ఒక గ్లాస్ జ్యూస్ ఇస్తారు, టమాటో జ్యూస్. షూటింగ్కి వెళ్ళే ముందు సద్దన్నం. నాకు ఇడ్లీ, దోశ, పూరి తిన్న జ్ఞాపకాలు కూడా లేవు, జ్ఞాపకం లేదు నాకు.
ఎందుకు, పథ్యం కోసమా?
అమ్మ తెలీదు. అమ్మ ఏమంటారంటే రాత్రి పాలల్లో అన్నం వేసి శనగలు నానబెట్టిన శనగలు, ఉల్లిపాయ ముక్కలు, పెరుగు తోడు పెట్టేసి.
అవును, చాలా చలవ, ఒంటికి మంచిది, ప్రోబయోటిక్స్ కూడా ఉంటాయి.
ఇప్పుడు నాకు షాకింగ్ ఏంటంటే యూట్యూబ్స్లో అంతా చూస్తే ఓ దీని గురించి సో మచ్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్, మీరు ఇలా తినాలి, అలా తినాలి, ఇది తింటే ఇలా ఉంటుంది, ఇది ఇలా చేయాలి, అదే అంటే నాకు ఇదేంట్రా ఇదేదో చిన్నప్పుడు బోల్డ్ తిన్నా అది మా మదరు అలా ఇచ్చేవారు అనమాట.
నేనైతే ఫైవ్ స్టార్ హోటల్ కూడా చూసా.
ఆవిరి కుడుము ఇచ్చేవారు. నా భోజనం అంతే, మార్నింగ్ టిఫిన్ సద్దన్నం.
అండ్ మీ వెనకాల వెనకాల ఉండేది అమ్మే, అమ్మగారు ఉండేవారు.
అమ్మగారే అమ్మగారు.
అండ్ అప్పుడు మరి బట్టలు కొనుక్కోవాలి అంటే ఎక్కడ టైం ఎక్కడ ఉంటుంది అసలు?
నేను ఎప్పుడూ కూడా ఒక కర్చీఫ్ కూడా కొనుక్కోలేదండి. నేను సింపుల్గా మీకు ఒక విషయం చెప్పేస్తాను, వన్ వర్డ్లో చెప్తాను. నా జీవితంలో అమ్మ, మా వారు, ఇప్పుడు మా పిల్లలు.
అంతే.
నేను ఒక కర్చీఫ్ కొనుక్కున్నది కూడా నేను ఆలోచించుకోవాలి ఒక్కసారి. హ్యాండ్ కర్చీఫ్ ఉంటుంది కదా, అది కొన్నానా అని కూడా నేను ఆలోచించుకోవాలి. అంటే నా లైఫ్లో నేను ఎప్పుడూ షాప్స్కి వెళ్ళలేదు.
బట్ you మింటెడ్ మనీ కదా Kavitha గారు, చాలా డబ్బులు వచ్చి ఉంటాయి మీకు.
నేనే
ఆ ఆ రోజుల్లో ఆ వయసు అమ్మాయి అంత ఇండిపెండెంట్గా యాక్ట్ చేయడం, అంత బ్యూటిఫుల్గా రాణించడం చాలా అరుదు. చాలామంది యాక్టర్స్ ఉండుండొచ్చు, బట్ మీరేమి కోరుకోకుండా మీకేమి నగలు?
ఎవ్రీథింగ్ is settled అండి. అన్నీ అమ్మ చేశారు. అమ్మ ఎవ్వరికి, అక్కకి పెళ్లి చేశాము నా సంపాదనతో.
అంటే అప్పుడు అన్- ఆ, అనుకుంటారు మీ ఇప్పుడే వరకట్నాలు అని. కట్నం ఇచ్చి అన్నీ ఇచ్చి పెళ్లి చేయాల్సి వచ్చింది మా సిస్టర్కి. చేసాము, అన్నీ ఇచ్చి చేసాము, అన్నీ నా సంపాదన. చదివించాము, తమ్ముని చదివించాము, చెల్లిని చదివించాము.
దాదాపు కుటుంబాన్ని మీరే మోసారు అయితే.
ఫ్యామిలీ మొత్తానికి అందరికీ నేనే చేశాను మొత్తం.
You you feel happy when you look back?
Yes, like I was able to do something for others కదా, that to my family కదా.
అవును.
So definitely it is a great feeling that I'm use of something to my family. I have done something good to my family, and my family is because of me they settled.
Correct correct డెఫినెట్గా.
See, ఐదుగురు సఫర్ అయ్యి ఒకళ్ళు బాగుండకూడదు.
అవును.
ఒకళ్ళు కష్టపడి ఐదు మంది, five members are comfortable.
But మీరు కష్టపడ్డారు కానీ సఫర్ అయితే అవ్వలే కదా, ఎంజాయ్ చేశారా వర్క్ అంతా?
ఎస్, చాలా చా ఎందుకంటే I'm a person. ఇప్పుడు మీరు ఏ జాబ్ లేదు, బాత్రూమ్లు కడిగే జాబ్ మీకు ఉంది అన్నారు అనుకోండి, ఆర్టిస్టిక్గా చేస్తాను,
అంతేనా?
చాలా ఆర్టిస్టిక్గా చేస్తాను. బాత్రూమ్ కడగడం అనేది కూడా ప్రపంచంలో ఎవరు కడగనంతగా అంత హండ్రెడ్ పర్సెంట్ నా మైండ్ సోల్ దాంట్లో పెట్టి ఎంత పక్కా మీరు ఎదురు చూడనట్టుగా అంత పక్కా. అంటే నేను ఏం చెప్పబోతున్నానంటే, మనము ఒక పని తీసుకున్నామంటే దాన్ని ఒక దైవంగా భావించి put heart and soul and do it.
ఉమ్. చేయాలి.
Otherwise don't accept it. ఇప్పుడు నాకు ఇష్టం లేదు ఇది. I already నేను కాలు పెట్టాను, పెట్టి నేను ఫెయిల్ అయ్యాను అనే మాట ఎవరి నోట్లో రాకూడదు.
కరెక్ట్.
నా నా ఫీల్ లైఫ్లో ఒకే ఒక్క దాంట్లోనే నేను ఫెయిల్ అయ్యాను,
అండ్ అది
పాలిటిక్స్.
అఫ్ కోర్స్ పాలిటిక్స్ వరకు వచ్చేలోపు I always wondered, Kavitha గారు ఒక అందగత్తె, యంగ్ ఏజ్లో ఇండస్ట్రీకి వచ్చారు, చాలా మంది మిమ్మల్ని ప్రేమించుంటారు కదా, మీరు కూడా చాలా మందిని ప్రేమించుంటారు, అలా ఎప్పుడు జరగలేదా? అంటే మనసు పడడం సహజం కదండి, అది మానవ సహజం.
నేను సూపర్ మ్యాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నా, కుదరలేదు.
ఆ.
బాబీ సినిమా చేసేటప్పుడు చూసినప్పుడు రిషి కపూర్కి పెళ్లి చేసుకో,
ఉమ్.
లవ్ స్టోరీ చూసినప్పుడు కుమార్ గౌరవ్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నా. Krishna గారి సినిమాలు చూసినప్పుడు Krishna గారు లాంటి హస్బెండ్ రావాలి అనుకున్నా.
అబ్బా, చాలా అందగారండి Krishna గారు, నేను Krishna గారి ఫ్యాను చాలా.
పిచ్చి, నేను పిచ్చి. అందుకనే ఈ ఈ ఎక్కడో ఇంటర్వ్యూలోని నా నేను చెప్పిన మాట విని Vijaya Nirmala గారు నన్ను హీరోయిన్గా పెట్టారు ఆయన పక్కన పెట్టి, ఏ Kavitha ఇట్రా, క్రష్ ఉంది కదా నీకు, పో, లవ్ సీన్ ఉంది, దున్నే.
ఉమ్. ఓహో. ఉమ్.
అదంటే అందరి హీరోస్‌తో బ్రహ్మాండంగా యాక్ట్ చేసేదాన్ని.
హ్మ్.
నేను ప్రేమించి గ్రేట్ ఫ్యాన్ అయిన Krishna గారి దగ్గర మాత్రం
అట్లా ఉండేది. అవును.
ఇలాగే ఉండిపోయింది. స్టిఫ్‌గా ఉండిపోయేదాన్ని. ఏయ్ Kavitha! ఏయ్ ఆవిడ నన్ను కపిత అంటారు. ఎందుకని అడగండి. కోతి అంటారు. కపిత అంటే అర్థం తెలుసా?
తెలుసు తెలుసు.
వచ్చేస్తున్నావు పిలిస్తే అన్నారు. కపిత అని అంటే చాలు, "ఆ! వస్తున్నాను వస్తున్నాను." ఏమని పిలిచాను? మీరు Kavitha అన్నారా? అదే సరిగ్గా వినాలి. కపిత అన్నాను నేను అంటారు. నీకు కపిత అంటే అర్థం తెలుసా అన్నాడు. "హ్మ్. తెలీదు. కోతి. అయితే మీరు నన్ను కోతి అంటున్నారా అంటే, అది కాదే దానికి ఇంకో పేరుంది అల్లరి. అది Krishna గారితో నేను యాక్ట్ చేస్తున్నా మొత్తం ఆవిడ ఎన్ని సినిమాలు కంటిన్యూస్‌గా Krishna గారితో నేను హీరోయిన్‌గా చేశాను.
హ్మ్.
ఎప్పుడు ఆయనతో ఐదు నిమిషాలు కూడా నిలబడి నేను ఎప్పుడు మాట్లాడలేదు. మేబీ అది గౌరవం అనుకోవచ్చు.
ఆయనకు తెలుసా మీకు అంత పిచ్చుందని ఆయన మీద?
అభిమానం. ఆవిడ చెప్పారుగా. ఆవిడ నా ముందే చెప్తున్నారు.
ఆ!
ఆ! మీరంటే పిచ్చి, ప్రాణం, మీ ఫ్యాను, మీ అభిమాని.
ఆయన ఊరికే అవునా అవునా అనేవారు అంతే. అంతే కదా?
నవ్వుతారు ఆయన మితభాషి ఆయన.
అవును.
Such a wonderful excellent.
చాలా మితభాష కాబట్టి చాలా wonderful human being. కానీ మిగతా హీరోలందరూ కూడా మంచిగా డీసెంట్గా డిగ్నిఫైడ్గా ప్రవర్తించేవారా? మీరంటే భయపడేవారా? మీరంతా కలిసిపోతారు లేకపోతే మన ఇంటి అమ్మాయి అని కలుపుకుపోయేవారా?
ఏమో మరి నేను యాక్ట్ చేసిన నా హీరోస్ నాకు దగ్గర దగ్గర అన్ని టాప్ హీరోస్ అందరితో చేశాను. ఇంక్లూడింగ్ సుధాకర్ గానీ, ఈశ్వరరావు గారు గానీ, నరసింహరాజు గారు గానీ. I can't remember even.
మీకెందుకు ఎప్పుడు గరిటకాడ పెట్టి జడేసేవారు గట్టిగా?
హ్మ్.
జట్టి గట్టి గరిటెకాడ అంటారు. గ- గరిటెకాడ లాంటి జడ అంటే టైట్గా జడ వేశారు మీ క్యారెక్టర్స్కి.
హ్మ్.
కొన్ని క్యారెక్టర్స్ నాకు ఇంకా గుర్తు, టీవీలో వచ్చే సినిమాలు చూసి అనుకునేవాళ్ళం మొత్తం
నేనెక్కువ విలేజ్ క్యారెక్టర్స్ ఎక్కువ చేస్తాను.
టైట్గా జడేసేవారు. ఇప్పుడు చూడండి వదులుగా వేసుకున్నారు ఎంత మామూలుగా టైట్గా.
ఆ!
అది అది మీ డెసిషనా లేకపోతే కాస్ట్యూమ్స్లో?
లేదండి. డైరెక్టర్
మీ అమ్మాయి నవ్వుతాను.
డైరెక్టర్స్ గెటప్స్ ఇప్పుడు ఆహ్, 'ప్రెసిడెంట్ పేరమ్మ' చేశాను. 'ప్రెసిడెంట్ పేరమ్మ'లో తలకి నూనె రాసి ఇంత అందరూ అనుకున్నారు నేను సవరం పెట్టుకున్నాను అనుకున్నారు.
Original hair
But that my original hair. నా ఒరిజినల్ హెయిర్ ఈ మోకాళ్ళు దాటి ఇక్కడ వరకు ఉంటుంది. ఈ ఒక్ రె ఒక్కొక్క జడ ఇంతుంటుంది. నేను రెండు కలిపి రెండు జడలేసుకుంటే ఇంతుంటుంది. సపోజ్ రెండు కలిపితే ఇంత వెడల్పయిపోతుంది జడ. అంత థిక్‌నెస్ అని ఒత్తు హెయిర్ అనమాట.
ఒత్తు హెయిర్
ఇంత పొడుగుండేది. ఆహ్, ఫ్యామిలీ క్యారెక్టర్స్‌కి ఇబ్బందుండేది కాదు. మోడ్రన్ వచ్చేటప్పటికి మా హెయిర్ డ్రెస్సర్స్ రోజు అది అదే చెప్తున్నా.
కట్ పండుగని சொல்லு యారు.
అది చుట్టండి అని మా అమ్మ చెప్తే, మేము చేయలేము. ఇంతవరకు కట్ చేయమా? ఇంతవరకు కట్ చేయమా? పోనీ ఇంతవరకైనా కట్ చేయమా అంటే, ఇంకా నేను ఓ ఏడుపు నాకు సినిమాలే వద్దు. నేను ఈ విగ్గులు నేను పెట్టుకోను. నా జుట్టు కట్ చేయొద్దు. ఏ మోడర్న్ డ్రెస్ ఏసుకుంటే జుట్టు ఇంత పొడుగు ఉండకూడదా? గొడవ గొడవ పెడితే నాకు దండం పెట్టి మా హెయిర్ డ్రెస్సర్‌లు ఆహ్, నీగ్రోస్ లాగా ఇంతంత జడలు వేసి, వాటిని మొత్తం లోపల పెట్టి, పిన్నులు పెట్టి, నెట్ వేసి దానిపైన ఇంతంత విగ్గులు పెట్టేవారు.
విగ్గులు పెట్టేవారు.
కానీ మీరు అబ్జర్వ్ చేయండి ఈసారి ఎప్పుడైనా, ఆ విగ్గులు కూడా ఇంత ఎత్తు ఉంటాయి.
ఎందుకంటే లోపల అంత జుట్టు ఉంది కాబట్టి.
అంత జుట్టు. సో, బట్ నేను ఎప్పుడు కూడా నే నా ఆహ్, ఒకే ఒక డిసప్పాయింట్‌మెంట్ ఏముండేది అనంటే, కొంతమంది రాఘవేంద్రరావు గారి డైరెక్షన్‌లో నేను హీరోయిన్‌గా చేయలేదు. దాసరి నారాయణరావు గారి సినిమా ఒక్క ప్రేమాభిషేకం. అందరూ ఏమంటారంటే అప్పుడు రాఘవేంద్రరావు, "నువ్వు చూస్తేనే చిన్న పాపలాగా అనిపిస్తావు. మా కంటికేమో మా ఆనట్లేదు" అనేవారు. It's okay. ఎందుకంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో they should feel comfortable.
Correct.
So, but still I achieved so much.
You you are completely me space మీకుంది. అంటే మీ స్పేస్లోకి ఎవరు రాని ఒక స్పేస్ మీరు క్రియేట్ చేసుకున్నారు మీకు మీకోసం.
ఆంధ్ర గవర్నమెంటు చెన్నారెడ్డి గారు స్- చెన్నారెడ్డి గారు ఆయన సీఎంగా ఉన్నప్పుడు నాకు కళాసుందరి బిరుదు ఇచ్చారు. ఆ ఇయర్ ఎవరికి ఇవ్వాలి అని అనుకుంటే, నా మూవీస్ ఆ ఇయర్లో ఎక్కువ రిలీజ్ అయ్యాయి. కళని పోషించే సుందరి అనే ఒక బేసిస్లో కళాసుందరి అని చెప్పి నాకు బిరుదివ్వడం జరిగింది. అలాగే ఆ, నీలం సంజీవరెడ్డి గారి చేతుల మీదుగా చెన్నై ఆ, ఆ, రాణి సీతమ్మయ్య ఆ, హాల్లో ఆయన దగ్గర నుంచి కూడా నేను ఆటకార అలమేలు ఆయన చేతుల మీద బెస్ట్ సపోర్టింగ్ ఆర్టిస్ట్ అవార్డు తీసుకున్నాను. అప్పుడు నాకు నీలం సంజీవ్ రెడ్డి గారు రాష్ట్రపతి అలా అంటే నాకు తెలీదు. I'm so innocent. So this లంగా ఓణి వేసుకున్నాను ఆ రోజు. లంగా ఓణి అంటే నాకు ఫోర్టీన్ ఇయర్స్ ఉంటాయి. లంగా ఓణి వేసుకొని, పెద్ద జడ, ఇలాగే మల్లెపూలు పెట్టుకొని వెళ్తే ఆయన ఒక మాట అన్నారు, "తెలుగు అమ్మాయిగా ఉండి తమిళంలోని బెస్ట్ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. I bless Kavitha" అని చెప్పారు.
అమేజింగ్.